తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి hanuman jayanti రాబోతుంది కాబట్టి అలానే జాతకంలో కొంతమందికి శని దోషాలు కూడా ఉంటాయండి.
అవును అవును,
ఆ రోజు ప్రత్యేకంగా ఏ విధంగా పూజ చేస్తే మంచిదంటారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హితా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఆంజనేయం మహావీరం బ్రహ్మా విష్ణుం శివాత్మకం తరుణార్కప్రభుశాంతం రామదూతం నమామ్యహం. hanuman jayanti చైత్రమాసంలో వచ్చేటటువంటిది హనుమాన్ విజయోత్సవం. వైశాఖ మాసము శుక్లపక్ష దశమి రోజు వచ్చేటటువంటిది hanuman jayanti.
జయంతి.
జయంతి అంటే పుట్టినరోజు అని అర్థం. అంటే వైశాఖ మాసంలో hanuman jayanti అనేటటువంటిది ఇది ఆంధ్ర పద్ధతిలో ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. మన తెలంగాణ పద్ధతి వైపు అంతా హనుమాన్ విజయోత్సవాన్ని చేస్తారు. కానీ ఆంధ్రాలో మాత్రము హనుమాన్ జయంతిని చేస్తూ ఉంటారు. అంటే డోలోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు. డోలోత్సవం అంటే ఆంజనేయ స్వామి పుట్టినటువంటి రోజు కాబట్టి అందరూ కూడా తొట్టెలో వేసి డోలోత్సవాన్ని ఘనంగా జరుపుతూ ఉంటారు. ఆ రోజున hanuman jayanti కాబట్టి చాలామంది స్వామివారికి సింధూరార్చన, తమలపాకులార్చన, అలాగే వడమాలలతో స్వామివారిని పూజిస్తూ వేడుకుంటూ ఉంటూ ఉంటారు. ఆంజనేయ స్వామికి మరొక పేరు కలియుగ బ్రహ్మ అని పేరు. అంటే సప్త చిరంజీవులలో ఒకడైనటువంటి వాడు ఆంజనేయ స్వామి. అంటే ఇప్పటికీ కూడా సజీవంగా ఉన్నటువంటి వాటిలో దైవాంశ సంభూతులు ఎవరైనా ఉన్నారు అని అంటే కనుక సప్త చిరంజీవులలో ఆంజనేయ స్వామి వారు ఒకరు. అయితే ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల, పూజించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? ఇది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి అంశమే, కానీ మరొకసారి చెప్పుకుందాం.
మరొకసారి తెలియజేసుకుందాం మనం.
ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల భయాందోళనలు తొలగిపోతాయి. భూత ప్రేత పిశాచాదులు మన దగ్గరికి రావడానికే భయపడతాయి. ఆయన పేరు తలిచినంత మాత్రము చేత రాక్షస గణాలు, భూత ప్రేత పిశాచాదులన్నీ కూడా దూరం అయిపోతాయి. అందుకే ఏదైనా భయం వేసినప్పుడు హనుమాన్ చాలీస చదువుకోండి అని చెప్తూ ఉంటాము, లేదా ఆంజనేయ స్వామిని స్మరించుకోండి అని చెప్తూ ఉంటాము.
అవునండి.
ఆయన రూపము సాక్షాత్తు శివస్వరూపము, శివుడి యొక్క అంశతో జన్మించినటువంటి వాడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల సౌభాగ్యం కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, శత్రు నాశనం జరుగుతుంది, మనకు ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క దాంట్లో విజయం చేకూరుతుంది. అందుకే విజయానికి సంకేతంగా ఆంజనేయ స్వామి యొక్క జెండాలను మనము ఎక్కువగా చూస్తూ ఉంటాం. ప్రతి ఒక్క అంటే పూర్వకాలంలో ఉండేటటువంటి రథాల మీద ఆంజనేయ స్వామితో కూడుకున్నటువంటి జెండాలు ఎక్కువగా ఉండేవి.
అవును.
ఎందుకంటే ఆయన జెండాను కట్టుకున్నంత మాత్రము చేత విజయాన్ని సంపాదించుకున్నటువంటి వారు, చాలా విజయాలను పొందినటువంటి వారు మనకు వేదం నందు, మహాభారతం నందు చాలామంది కనిపిస్తూ ఉంటారు. మహాభారతంలో శ్రీకృష్ణుడు నడిపినటువంటి ఆ యొక్క రథం మీద కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క జెండాని, అంటే ధ్వజమే ఎగురుతూ ఉంటూ ఉంటుంది. అందుకే ఆయన విజయం సాధించారు. అంటే విజయానికి ప్రతీకగా కూడా ఆంజనేయ స్వామిని మనం చెప్పుకుంటాం. ఇలా ఆయన చరిత్రను చెప్పుకుంటే కనుక ఒకరోజు కూడా సరిపోదు. పరమ పవిత్రమైనటువంటి రోజుగా హనుమాన్ జయంతిని మనం జరుపుకుంటూ ఉంటాం. ఎవరైతే సంతానం లేనటువంటి వారు, సంతానంతో బాధపడుతున్నటువంటి వారు, లేదా పురుష సంతానం కావాలి, మగ సంతానం కావాలి అని అనుకునేటటువంటి వారు ఈ hanuman jayanti రోజున దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ డోలోత్సవంలో పాల్గొనాలి. లేదు అక్కడ డోలోత్సవం లేదు, మా తొట్లెను వేయలేదు అని అనుకుంటే గనక మనం ఒక వెండి తొట్లెను తీసుకొని ఆ రోజున ఆంజనేయ స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ అర్చకుడికి ఆంజనేయ స్వామికి తొట్లెను సమర్పిస్తున్నామని చెప్పి సంకల్పంగా చెప్పుకొని చక్కగా ఒక తొట్లెను, వెండి తొట్లె ఉంటుంది, చిన్నగా ఉంటుంది, ఆ వెండి తొట్లెను ఆంజనేయ స్వామికి సమర్పించుకోవాలి. ఇదొక మార్గంగా, ఇదొక రూపకంగా చేసుకోవచ్చు. అలాగే జీవితంలో విజయం సాధించాలి, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు అన్నీ దూరం కావాలంటే స్వామివారు చక్కగా నాగవల్లి పత్రములతో పూజ చేయాలి. నాగవల్లి పత్రములు అంటే తమలపాకుల యొక్క పూజ చేస్తూ ఉండాలి. 108 తమలపాకులు తీసుకొని వెళ్ళాలి. చక్కగా స్వామివారికి సంబంధించినటువంటి 108 నామాలు ఉంటాయి. ఆ 108 నామాలతో అర్చన చేసుకుంటూ ఒక్కొక్క పత్రాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇలా చేసినా కూడా అప్పుల బాధలు, శత్రు బాధలు అన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశం దీని ద్వారా కలుగుతుంది. అలాగే సింధూరార్చన. సింధూరార్చన అంటే స్వామివారికి సింధూర లేపనం పెడుతూ ఉంటాం. అలాంటి సింధూరార్చన చేయడం ద్వారా కూడా స్త్రీలకు సౌభాగ్యం కలుగుతుంది, పురుషులకు అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. కాబట్టి ఇలాంటి సింధూరార్చన చేసుకోవచ్చు. ఆ రోజున ఆంజనేయ స్వామి పేరు మీదుగా హనుమాన్ జయంతిగా సందర్భంగా ఆ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉన్న ఆంజనేయ స్వామి వారి యొక్క నామ సంకీర్తన చేసిన లేదా శ్రీరామనామ స్మరణ చేసినా కూడా స్వామివారు సంతోషుడై ఆ రోజున హనుమాన్ జయంతిని ఈ రకంగా వినియోగించుకుంటే భక్తులందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఇవన్నీ కూడా కలియుగంలో మనిషి సంతోషంగా ఉండడానికి దైవిక పరంగా చేసేటటువంటి కర్మలలో భాగంగా ఈ మన పాపకర్మను పోగొట్టుకోవడానికి దైవికంగా ఇలాంటి కర్మలు చేస్తే మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకోగలుగుతాము.
అలానే కొంతమందికి జాతకంలో శని దోషాలు ఉన్న రోజు కూడా ఆ రోజు ప్రత్యేకంగా చేస్తే మంచిదంటారు.
ప్రత్యేకంగా ఇప్పుడు కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది, అలాగే మనకు ధనుసు రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది, అలాగే మకర రాశి వారికి కూడా ఏలినాటి శని ప్రభావము, మీనరాశి వారికి కూడా ఏలినాటి శని ప్రభావం, ఇలా ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతున్నటువంటి వారు, దశ అంతర్దశలలో కూడా శని దశతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైనా సరే ఆ రోజున ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేయాలి. చేసిన తర్వాత నల్ల నువ్వుల నూనె తీసుకొని శనీశ్వరుడికి అభిషేకం చేయాలి. అలా చేసినా కూడా శని దోషాలు తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. వీలైతే ఆ రోజున నువ్వులతో చేసేటటువంటి ప్రసాదం ఏదైతే ఉంటుందో ఆ ప్రసాదాన్ని అక్కడ ఉన్నటువంటి భక్తులకు పంచాలి. వీలైతే అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని అన్న సంతర్పణను కూడా నిర్వహిస్తే ఈ శని దోషాలు తొలగిపోయేటటువంటి అవకాశము దీని ద్వారా కలుగుతుంది. hanuman jayanti రోజున శని దశ ఉన్నటువంటి వారు, ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతున్నటువంటి వారు, అలాగే ఎవరికైనా ఏదైనా కలియుగంలో ఏదైనా ఇబ్బందులున్నా, ఏదైనా దుఃఖములున్నా ఆ రోజున స్వామివారి దగ్గర జాగరణ చేయండి. చక్కగా స్వామివారి యొక్క నామస్మరణ చేసుకోండి. దాని ద్వారా అష్టైశ్వర్యాలు, సుఖ సంపత్తులు, భోగభాగ్యాలు అన్నీ కలుగుతాయమ్మా.
కలిగే అవకాశం. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.